Welcome to Metro Udayam News. Patancheru నియోజకవర్గం పరిధిలోని పాటి గ్రామంలో కురుమ సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ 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 భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ జాతరకు ముఖ్య అతిథులుగా Patancheru MLA Guda Mahipal Reddy, corporator Mettukumar Yadav, Congress senior నాయకుడు కాటు శ్రీనివాస్ గౌడ్ ఇరువురు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ పాటి గ్రామంలో 1988 నుండి ప్రతి సంవత్సరం మల్లన్న జాతరను ప్రజల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తాము. మహిళలు భక్తి శ్రద్ధలతో బోనాలతో ఊరేగింపుగా వచ్చి భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి బోనాలు సమర్పించారు. పోతురాజుల నృత్యాలు, ఆటపాటలతో యువకుల సందడితో జాతర సంబరాలు అంబరాన్నంటాయి. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని కోరుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కుటుంబ సంఘం సభ్యులు, వారి కుటుంబ సభ్యులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఒగ్గు వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, నిదానంగా ఒగ్గు వాళ్ళని ఇబ్బంది పెట్టకండి.
బయట
ముంగడు
లోపట మల్లన్న జాతర ఘనంగా జరుపుతున్నటువంటి మాజీ సర్పంచ్ రాములు యాదవ్, మాజీ ఎంపీటీసీ గోపాల్ యాదవ్ గారికి, మాజీ ఎంపీటీసీ మన శ్రీనివాస్ యాదవ్ గారికి, రమేష్ గారికి, కుమార్ గారికి, భాస్కర్ గారికి, కుర్మ సంఘం అధ్యక్షుడు శంకర్ యాదవ్ గారికి అందరికీ కూడా పేరు పేరున ఇవాళ మల్లన్న జాతర యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. పటాన్చెరు నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండంగా పాటి గ్రామంలో కూడా చాలా బ్రహ్మాండంగా మల్లన్న జాతర కానీ వీరప్ప జాతర కానీ బాగా ఘనంగా జరుపుతారు. ఎందుకంటే పాటి గ్రామం లోపల మా యాదవులు, మా కుర్మలు పెద్ద సంఖ్యలో ఉన్నారు కాబట్టి మా కులదైవమైనటువంటి మల్లన్న వీరప్ప జాతరలు ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరుపుతుంటారు. ఒక టీమ్గా అయ్యి, ఒక యూనిటీ అయ్యి, ఒక కమిటీ చేసుకొని ఇవాళ ఇంత పెద్ద జాతర జరుపుతున్నటువంటి నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తనకు సంబంధించిన గ్రామ ప్రజలందరూ అన్ని కులాలను కలుపుకొని గ్రామ ప్రజలను అందరినీ ఇక్కడ పిలుచుకొని తన చుట్టాలను పిలుచుకొని మల్లన్న జాతరలో ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆ మల్లన్న యొక్క ఆశీస్సులు కూడా ఇక్కడ ఉన్న పార్టీ ప్రజల మీద అందరి మీద కూడా ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
ఎల్లమ్మ జాతరలు, గ్రామ దేవతల జాతరలన్నీ పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నారు. ఇంకా రాబో కాలంలో ఇంకా బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి ఆ మల్లన్నను కోరుకుంటా ఉన్నా. మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి. రాబో కాలంలో పుష్కలంగా వర్షాలు పడి మన ప్రాంతం అంతా ప్రశాంత వాతావరణంలో రైతాంగం అంతా ముందుకు సాగాలని చెప్పి మల్లన్న దేవుడిని కోరుకుంటా ఉన్నాం. Thank you.
Mallikarjuna జాతర మహోత్సవానికి వివిధ రాజకీయ నాయకులు, మా గ్రామ కుటుంబ సంఘం పెద్దలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క మాకు సహకరించి ఈ యొక్క జాతరను భారీ ఎత్తున సహకరించి సక్సెస్ చేసినందుకు వారికి పేరు పేరున భక్తులకు మా గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్న మైక్ తీసేస్తే మాట్లాడన్నా, మనకు వస్తలేదు.
ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను మల్లన్నను కోరుకుంటున్నాను. మరి మరొకసారి ఉన్నటువంటి గ్రామ కమిటీ కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, అందరూ కూడా ఆలయ కమిటీ కావచ్చు, అందరూ కూడా ప్రత్యేకంగా మరి జాతర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ.
మల్లికార్జున భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవము రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క జాతర ప్రోగ్రామ్ మా పూర్వీకులు, మా పెద్దలు ఈ మల్లికార్జున స్వామి టెంపుల్ స్థాపించారు. అదేవిధంగా ఆ స్థాపించిన టెంపుల్ని ఈ రోజు వరకు మేము కుల మతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి భావోద్వేగాలు లేకుండా సుఖ సంతోషాలతో ఈ పండగ వాతావరణంగా మా ప్రతి సంవత్సరము శివరాత్రి అయిన వారానికి రంగరంగ వైభవంగా జరుపుకుంటాము. అదేవిధంగా ప్రతి ఒక్కరికి భోజనాల అన్నదాన భోజనాల కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయి. ప్రతి ఒక్కరికి భోజనాలు, తీర్థప్రసాదాలు ప్రతి ఒక్కరికి ఎక్కడ లోటుపాటు లేకుండా అందించడం జరిగింది. అదేవిధంగా ఈ కళ్యాణ మహోత్సవానికి మన శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గారు, అలాగే కార్పొరేట్ మెట్టు కుమార్ అన్న, కార్పొరేట్ తొండాంజనేయ మామ, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆశీస్సులైన మా విలేజ్ ఎక్స్ సర్పంచులు, ఎక్స్ ఎంపీటీసీలు, అలాగే మా కుటుంబ సంఘం అధ్యక్షులు శంకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, అలా బాడీ అలాగే అలా సంఘం టీం అధ్యక్షతన ఈ జాతర ఇంతందుకు అందరికీ ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదములు తెలుపు.
ఈరోజు పాటి గ్రామంలో 3 రోజులుగా జరుగుతున్నటువంటి మల్లికార్జున స్వామి జాతర మహోత్సవము అంగరంగ వైభవంగా మంచి ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగా అన్ని గ్రామాల ప్రజలు వేల సంఖ్యలో వచ్చి ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఆస్వాదించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులైనటువంటి స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ఎక్స్ కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, అంజన గారు, శ్రీనివాస్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, పుష్ప నగేష్ గారు అందరు కూడా భారీ సంఖ్యలో వచ్చేసి ఈ యొక్క మల్లికార్జున స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా నాయకులు కూడా అందరూ భారీ ఎత్తున ఈ యొక్క పార్టీ గ్రామానికి వచ్చి ఇదే విధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఆ నాయకుల ప్రోత్సాహంతో మేము రాజకీయంగా ఈ గుడిని ఇంతవరకు తీసుకొచ్చామంటే వాళ్ళందరి ప్రోత్సాహం, అదేవిధంగా మా గ్రామ పెద్దలు, కుటుంబ సంఘం కమిటీ, అదేవిధంగా కుటుంబ సంఘం అధ్యక్షులు, వాళ్ళ యొక్క కమిటీ ఇక్కడ చేసినటువంటి అన్ని కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పాల్గొని అందరు కూడా అన్నదాన కార్యక్రమం చేసినటువంటి గురువయ్య గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క టెంపుల్ 1988లో ప్రారంభమైంది. నాటి నుంచి నేటి వరకు కూడా ఈ యొక్క టెంపుల్ అంగరంగ వైభవంగా ఇదే విధంగా జాతర కార్యక్రమాలు నిర్వహించుకుంటుంది. ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పార్టీలో మా శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి జాతర ఉత్సవము అంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడికి మన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, కార్పొరేటర్స్ పుష్ప నాగేష్ యాదవ్, మెట్టుకుమార్ యాదవ్, ex corporator Thota Anjaiah Yadav, ex market committee chairman Baiketi Vijay గారు, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చి వాళ్ళు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకొని మనల్ని ఉత్సాహపరిచి వాళ్ళు కూడా సంతోషంగా వెళ్ళడం జరిగింది. ఇక్కడ జాతర, మల్లికార్జున జాతర మన గ్రామ కుర్మ సంఘం అధ్యక్షులు శంకర్ యాదవ్, అలాగే ex sarpanch Ramulu Yadav, ex MPTC Maheshwari Srinivas Yadav, ex ఉప సర్పంచ్ రజనీకాంత్ గారు, లావణ్య రజనీకాంత్ గారు, అలాగే వార్డు సభ్యులు, మాజీ వార్డు సభ్యులు, కోఆప్షన్ మెంబర్లు, మన కుర్మ సంఘం సభ్యులు, కుర్మ సంఘం పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ ఇక్కడికి వచ్చి మా జాతర ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా కావడానికి అందరు పాల్గొని అందరు ఈ జాతర ఉత్సవాన్ని సక్సెస్ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ మన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండి ఆశీస్సులతోని ఆయురారోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలు సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.